మా నీళ్లు పోసే వాళ్ళు, స్వామి వరపోసే వాళ్ళు ముందుగా నీళ్లు పోసేయండి. స్వామివారి రథోత్సవ కార్యక్రమం జరుగుతుందమ్మా. భక్తాదులందరూ కూడా ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి రథయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా. మా పైన కర్పూరం ఏర్పాటు చేయండి స్వామివారికి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టవృద్ధాభ్యాం నగేంద్ర కన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
శ్రీ అగస్తేశ్వర స్వామినే నమః. శ్రీ రాజరాజేశ్వర అగస్తేశ్వర స్వామి దేవస్థానము, శివాలయం, ప్రొద్దుటూరు, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ ఆలయంలో ఈ నెల 4వ తారీఖు నుంచి స్వామివారి అగస్తేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి అన్నమాట. 4వ తారీఖు గణపతి పూజ, పుణ్యాహవాచనం, అంకురార్పణం, ఉత్సంగ్రహణంతో స్టార్ట్ అయ్యాయి. 5వ తారీఖు స్వామివారికి అష్టమి కళ్యాణమైంది. తర్వాత మధ్యలో ప్రతిరోజు కూడా పురవీధుల గుండా స్వామివారి వాహన సేవలు ఉన్నాయి. ఇవాళ పౌర్ణమి, వైశాఖ శుద్ధ పౌర్ణమి, విశాఖ నక్షత్రం. ఇవాళ స్వామివారి రథోత్సవం. ఈ రథోత్సవానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేశారు. కావున భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ, మంగళవాయిద్య సేవ, గోపూజ, రుద్రాభిషేకాలు, అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చనలు, ఇవన్నీ కూడా స్వామివారికి ప్రతినిత్యము ఈ 10 రోజులు కూడా జరుగుతూ ఉన్నవి. కావున భక్తాదులందరూ ఆలయమునకు విచ్చేసి స్వామివారిని సేవించి స్వామివారి కృపకి పాత్రలు కాగలని కోరుచున్నాము.